ఫ్రెండ్స్, యూట్యూబ్ వీడియోస్ కోసం నేను మంచి ట్రైపోడ్ తీసుకుందాం అనుకున్నా. సో నేను అమెజాన్లో చూస్తుండగా Signi POD Smart Tripod అని చెప్పేసి నేను దీన్ని అయితే అమెజాన్ నుంచి ఆర్డర్ పెట్టుకున్నాను. నా చేతిలో ఏదైతే కనిపిస్తుందో ఈ ట్రైపోడ్ యూట్యూబర్స్కి చాలా ఉపయోగపడిద్ది. అండ్ నేను ఈ వీడియోలో ఫుల్గా చూపిస్తాను. సో ప్లీజ్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వీడియో ఎండ్ వరకు చూడండి. తప్పకుండా ఈ ట్రైపోడ్ తీసుకోవాలనుకున్న వాళ్ళకి యూజ్ అవుద్ది ఈ వీడియో అనమాట. సో మనం దీన్ని అన్బాక్సింగ్ చేసి లోపల ఉన్నటువంటి ఆ ప్రోడక్ట్ని అయితే చూద్దాం. ఫ్రెండ్స్, బాక్స్ లోపల ఉన్నటువంటి ప్రోడక్ట్ని అయితే నేను ఇప్పుడు తీస్తున్నాను. సో బ్యాగ్తో అయితే ఇలా ఉంటుంది. లోన మనము ట్రైపోడ్ని ఈ బ్యాగ్ లోపల చూడొచ్చు. ఇది ఆ ట్రైపోడ్ అనమాట. సో దీంట్లో ఏమేమి ఉన్నాయో మనం చూద్దాం. అండ్ ఇది వచ్చి మౌంట్, ట్రైపోడ్ ఫిక్స్ చేయొచ్చు. అండ్ ఇది వచ్చి బ్లూటూత్ రిమోట్ కంట్రోలర్ అనమాట. సో మనం బ్లూటూత్ కనెక్ట్ చేసి మా మొబైల్కి దీని ద్వారా యూస్ చేయొచ్చు అనమాట. అండ్ ఇంకేమున్నాయి? ఓకే, ఇది వారంటీ కార్డు. ఇది మనకు గోప్రో యూస్ చేయొచ్చు ఫ్రెండ్స్ దీంతో. చూడండి, ఇదిగోండి, ఇందులో గోప్రో ఫిట్ చేసి మనము ఇందులో పెట్టి యూస్ చేయొచ్చు. చూడండి, ఇదేమో వచ్చి ఎక్స్ట్రా లైట్ పెట్టుకోనికి. ఇదిగోండి చూడండి. సో ఫైనల్గా మనకు ఇవి ఉన్నాయి చూడండి, ఆ ట్రైపోడ్ అండ్ అలాగే ఇది బ్లూటూత్ కంట్రోలర్ అనమాట. అండ్ ఇది వచ్చి మౌంట్, ఇదేమో వచ్చి గోప్రో యూజర్ అనమాట. సో ఫైనల్గా ఇవి ఉన్నాయి. మనం వీటిని ఎలా ఫిట్ చేయాలో ఇప్పుడు చూపిస్తాను నేను. చూడండి, ఇది మనకు ఫిట్ చేయొచ్చు అండ్ లూజ్ చేయొచ్చు. చూడండి, ఇది మనకి ఇందులో చూడండి లాక్ ఆప్షన్ ఉంది. ఇదిగోండి, ఇటువైపు తిప్పితే మనకు అన్లాక్ అవుద్ది, ఇటువైపు తిప్పితే లాక్ అవుద్ది. సో ఇది ఎందుకనంటే మనము స్టాండ్ పెట్టుకున్నప్పుడు చూడండి, ఇలా పెట్టుకున్నప్పుడు మనం దీన్ని ఇటువైపు చేసి లాక్ చేస్తే మనకు ఇలా పైకి రాదు, పైకి రాదనమాట. సో మనము దీన్ని అన్లాక్ చేస్తే మనకు ఇలా ఫోల్డ్ చేయొచ్చు. సో ఫైనల్గా ఇలా ఉంటుంది. అండ్ మనకు మౌంట్ అయితే ఇందులో పెట్టుకోవాలి. ఇది చూడండి, మొబైల్ పెట్టుకునేటువంటి ఆ చిన్న మౌంట్ అనమాట. సో మనం ఈ విధంగా పెట్టుకున్నాము. మనం ఏ డైరెక్షన్లో కావాలంటే ఆ డైరెక్షన్లో దీన్ని రొటేట్ చేసుకోవచ్చు. ఇందులో లూజ్ చేసి కొంచెం చూడండి, ఫిట్ చేస్తాను నేను. ఫిట్ చేసిన తర్వాత ఇది మనకు చూడండి మనం డైరెక్షన్స్ చేంజ్ చేసుకోవచ్చు. అండ్ మనకు కావాల్సిన యాంగిల్లో పెట్టి మనం దీన్ని టైట్ చేసుకోవచ్చు. టైట్ చేసుకున్నాం అనుకో అసలు కదలదు. నాకు ఇందులో నచ్చింది ఏంటంటే మనము దీన్ని ఫిట్ చేసుకుంటే అసలు వ్లాగింగ్ చేసేటప్పుడు పరిగెట్టి తీసినా కానీ సేక్ అవ్వదు అనమాట. అసలు సేకే అన్నది అవ్వదు. ఇది ఇలా ఫిట్ చేయొచ్చు. మొబైల్ పెట్టుకున్న తర్వాత సో మనము ఇది ల్యాండ్స్కేప్లో పెట్టుకున్నాం కదా, దీన్ని అలాగే పోర్ట్రేట్లో కూడా తిప్పుకోవచ్చు. ఇలాగ చూడండి, ఇలా దీన్ని మనకు కావాల్సిన యాంగిల్లో పెట్టుకోవచ్చు. కెమ్ ఆ మొబైల్ని ఇందులో ఫిట్ చేసుకోవచ్చు చూడండి. అండ్ జస్ట్ మనం దీన్ని టైట్ చేసుకోవాలి. ఒకసారి నేను మొబైల్ని అయితే ఫిట్ చేసి చూపిస్తాను. మనం దీన్ని లూజ్ చేసి మనకు మొబైల్ సైజ్ ఎంత ఉందో అంతవరకు లూజ్ చేసి మనం ఇట్లా పెట్టి ఇలా టైట్ చేసుకున్నాం అనుకో అస్సలు కదలదు. చాలా ఫిట్గా ఉంది, చాలా స్ట్రాంగ్ పడుతుంది. సో మనం ఇలా పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఇది మనకు కావాల్సిన డైరెక్షన్లో తిప్పుకోవచ్చండి. ఇది చూడండి, మనము unboxing వీడియోస్ చేయాలనుకుంటే చూడండి, మనం స్టాండ్ ఇలా పెట్టి ఈ విధంగా పెట్టుకొని మనం unboxing వీడియోస్ గట్రా చేయొచ్చు. చూడండి, బ్లూటూత్ కనెక్టర్ మనం ఇక్కడ పెట్టుకోవాలి ఇలాగా. ఇదిగోండి, ఇక్కడ ఆన్ ఆఫ్ ఉంది, ఆన్ అయింది, ఇక్కడ వెలుగుతుంది చూడండి. ఓకే, ఇది ఫైనల్గా ట్రైపోడ్ అయితే. సో మనము ఈ ట్రైపోడ్ హైట్ ఎంత ఉందో మనం చూద్దాం. ఈ ట్రైపోడ్ హైట్ వచ్చేసి maximum one point fifty eight meters height అనమాట. సో ఇది చాలా హైట్లో ఉంటుంది అండ్ మినిమం నా హైట్లో ఉందన్నమాట. ఫ్రెండ్స్, యూట్యూబర్స్ కోసం తప్పకుండా ఉపయోగపడేటువంటి ట్రైపోడ్ అయితే ఇదనమాట, సిగ్నీ స్మార్ట్ ట్రైపోడ్. అండ్ నేను దీన్ని నా మొబైల్తో రికార్డ్ చేస్తున్నాను. ఇప్పుడు నేను ఏదైతే క్యామ్ పెట్టున్నానో, సో మొబైల్ పెట్టున్నానో, నేను ఆ ట్రైపోడ్లోనే పెట్టున్నాను. ఇది నార్మల్గా సుమారుగా one point fifty eight meters వరకు అవుతుంది. మనం ఒకసారి ఈ ట్రైపోడ్ని అడ్జస్ట్మెంట్ చేద్దాం. ఎంతవరకు ఉందో అంతవరకు అడ్జస్ట్మెంట్ చేద్దాం. ఓకే, ఇప్పుడు చూడొచ్చు. అండ్ ట్రైపోడ్ ఎంతవరకు అవుతుందో సో అంతవరకు నేనైతే లాంగ్లో పెట్టి వీడియో అయితే రికార్డ్ చేస్తున్నాను. ఈ ట్రైపోడ్తో మనం ఎక్కడైనా అవుట్ సైడ్ వెళ్ళి వీడియో రికార్డ్ చేస్తున్నప్పుడు మనం మన బ్యాక్గ్రౌండ్ మొత్తం చూపించవచ్చు. లాంగ్ వరకు ఈ ట్రైపోడ్ని అడ్జస్ట్మెంట్ చేసి చూడండి, బ్యాక్గ్రౌండ్ కనిపిస్తుందా? సో అవుట్ సైడ్ వ్యూని చాలా బాగా చూపించవచ్చు ఈ ట్రైపోడ్తో. అండ్ డెఫినెట్గా ఈ ట్రైపోడ్ అయితే మీకు నచ్చింది ఫ్రెండ్స్. ఒకసారి అమెజాన్లో చెక్ చేయండి. అండ్ తక్కువకే ఈ ట్రైపోడ్ అయితే దొరుకుతుంది. నేను కొనుక్కున్నప్పుడు, దీన్ని పర్చేస్ చేసినప్పుడు టూ థౌజండ్ టూ హండ్రెడ్ రూపీస్కి అయితే నేను తీసుకున్నాను. ఓకే, మనం దీన్ని కొంచెం దగ్గరలో అడ్జస్ట్మెంట్ చేసుకుందాం.
ఫ్రెండ్స్, నేను ఈ ట్రైపోడ్ని రెండు వేల రెండు వందల రూపాయలకి తీసుకున్నాను. ప్రైజెస్ తగ్గుతుంటాయి, పెరుగుతుంటాయి, ఒకసారి చెక్ చేయండి అమెజాన్లో. తప్పకుండా యూట్యూబర్స్ ఎవరైనా ఉంటే మాత్రం నేను దీన్ని సజెస్ట్ చేస్తాను, ఈ ట్రైపోడ్ని తీసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది అండ్ మంచి క్వాలిటీ కూడాను. అండ్ ఇది ఈ ట్రైపోడ్లో మనము గోప్రోని కూడా ఫిట్ చేసుకొని అండ్ మనం యూస్ చేసుకోవచ్చు అనమాట. సో ఫైనల్గా ఇది మనము సిగ్ని స్మార్ట్ ట్రైపోడ్ని ఈరోజు అన్బాక్స్ చేసాం. ఎలా ఉందో కింద కామెంట్ చేయండి, నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఎవరైనా తీసుకోవాలనుకుంటే మాత్రం తప్పకుండా తీసుకోండి, మీకు యూజ్ అవుద్ది. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. మనం ఎక్కడైనా అడ్వెంచర్ చేసినా కానీ లేదా ఎక్కడైనా వెళ్ళి బ్లాగ్ చేసినా కానీ మనం ఈ ట్రైపోడ్తోనే తీయాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చే వీడియోస్లో చూడండి. And thank you, thank for watching.